ఏ దేవత?
అల్పారాణి శేఖర్ల దంపతులు మరియు రామ్మూర్తి గారి దంపతులు ఈరోజు అమ్మవారికి టేకు దర్వాజా, తలుపులు ఇవ్వడం జరిగింది. ఓ 70,000 వ్యయంతో ఇస్తున్నారు. అదేవిధంగా ఇంకా దానికి కావాల్సిన ఖర్చులు కూడా వాళ్ళే భరిస్తారని చెప్పి, ఏదున్నా నీట్గా చేపించే బాధ్యత వాళ్ళే. వాళ్ళకు మేము దేవాలయం తరఫుగా మేము వారికి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. వారు ముందు ముందు కూడా దేవాలయానికి ఇంకా సహకరించి సహాయం చేయాలని కోరుతూ, తల్లి దేవస్థానం, బేస్రాగు ముత్యాలమ్మ తల్లి దేవస్థానం, తిరుమల నగర్.
ఈరోజు ఏడుకొండలు గారు మన ముత్యాలమ్మ గుడికి సంబంధించిన డోరు మరియు ముందు ఫ్రంట్ ఎలివేషన్ వర్క్ చేయించడం కోసం కానీ పంపించడం జరిగింది. సో నేను సూర్యాపేట వాసిగా మరియు ఇక్కడ ఈ ప్రాంతంలో ఉండేవాడిగా, సో నా వంతు సహకారంగా మెయిన్ దర్వాజా, డోరు, దానికి సంబంధించిన ఫ్రంట్ ఎలివేషన్ అంతా వర్క్ చేపించడానికి ఈరోజు శంకుస్థాపన దర్వాజా ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమాలు చాలా మంచిగా ముందుకెళ్ళాలని, ఇంకా ఇంకా అమ్మవారి దయ అందరి మీద ఉండాలని, సూర్యాపేట మరియు మేము అందరం బాగా డెవలప్ అవ్వాలని కోరుకుంటున్నాం.